ఏమనిపిస్తున్నారు ర్యాలీ చూస్తే? నరేంద్ర మోడీ గారు మళ్ళా ముచ్చటగా మూడోసారి అవుతారు కదా, పక్కా అవుతారు కదా. అంటే ఈ ఉత్సాహం కరీంనగర్లో కాదు, దేశం మొత్తం ఏడ వినవడ మోడీ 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 మోడీ, ఏడ వినవడ పువ్వు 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 అంటున్నా. ఇంత వినబడుతుందా మోడీ గారికి? వినబడుతుందన్నా? సార్ పోయి పక్కా చెప్తున్నారా? కరీంనగర్ మొత్తం మొత్తం మోడీ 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 వాళ్ళు చెప్తారు కరీంనగర్ గుజరాత్ పోయి. కానీ ఇంత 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 పెద్ద ఎత్తున ప్లీజ్ ప్లీజ్ కంప్లీట్ చేద్దాం. మన ర్యాలీ తీయాలి, మన ర్యాలీ తీయాలి. ఇంకా మన కోసం మనము మన కరీంనగర్ మొత్తం ర్యాలీ చేయాలన్న. మన కోసం కరీంనగర్ జనమంతా చూస్తున్నారు, పబ్లిక్ అంతా చూస్తున్నారు. మీ అందరినీ మన అందరినీ ఆశీర్వదించడానికి షాపులలో రోడ్ల మీద కరీంనగర్ ప్రజలందరూ కూడా మీకు స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తొందర ఈ కార్యక్రమాన్ని ముగించుకొని మనం ర్యాలీ ద్వారా పోదాం. అందరు రెడీ కదా? ఎండ కొడుతుందా? లాస్ట్ దాకా ఉంటారు కదా, అంత ఒరిజినలే కదా, పక్కా ప్యూరే కదా, డూప్ కాదు కదా. 100% 100%. ఇలా కరీంనగర్లో ఎన్నికలు జరుగుతున్నాయి, దేశం మొత్తం జరుగుతున్నాయి, కరీంనగర్ పార్లమెంట్ లో ఎన్నికలు జరుగుతున్నాయి. అవునా కాదా? ఇవాళ నేను నన్ను మా కిషన్ రెడ్డి గారు మోడీ గారిని ఒప్పించి, జేపీ నడ్డా గారిని ఒప్పించి కరీంనగర్ పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను నియమించిన తర్వాత మీ అందరి కష్టార్జితంగా ఈ కరీంనగర్ పార్లమెంటు ప్రజల ఆశీర్వాదంతో రాముని వారసుడు మోడీ గారైతే మోడీ గారి వారసుడుగా మనందరం ఈరోజు ఈ కరీంనగర్ ఎన్నికల బరిలో నిల్చుంటున్నాం. అవునా కాదా? అవునా కాదా? ఇవాళ కరీంనగర్ ప్రజలు అదే ఆలోచిస్తున్నా. కరీంనగర్ లో బీజేపీ గెలవాలి, భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఇవాళ ఎట్టి బస్సులో నరేంద్ర మోడీ గారి ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రిని చేయాలి, చేసి తీరాల్సిందే అని చెప్పి ఇలా కరీంనగర్ ప్రజలు కంకణం కట్టుకుని 13వ తారీఖు కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు 13వ తారీఖు వస్తుంది రబాయి? గుద్దర్రా పువ్వు గుర్తు మీద, పువ్వు గుర్తు మీద బటన్ గుద్దటప్పుడు నాకు ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్ లో 370 ఆర్టికల్ రద్దు చేస్తా నా నరేంద్ర మోడీ, మన నరేంద్ర మోడీ గారు పువ్వు గుర్తుకు ఓటేసినప్పుడు మన కళ్ళలు కనబడాలన్నారు.
అరే అయోధ్యలో 500 సంవత్సరాల నుంచి ఈ దేశంలోని హిందువులందరూ ఎదురుస్తున్న నా భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన మన నరేంద్ర మోడీ పువ్వు గుర్తుకు ఓటేసినప్పుడు మన కళ్ళలు కనబడాలన్నా. ఈ దేశంలో ముస్లిం సమాజం నిర్వీర్యమైపోయిందని చెప్పి దానికి కారణం త్రిపుల్ తలాక్ అని భావించి త్రిపుల్ తలాక్ ను రద్దు చేసిన మన నరేంద్ర మోడీ కనబడాలన్న పువ్వు గుర్తుకు ఓటేసినప్పుడు. అరే కరీంనగర్ పార్లమెంట్ తో పాటు ఈ దేశంలో పేదలకు సంక్షేమ ఫలాలు అందించి ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా చేసినటువంటి ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ మనకు పువ్వు గుర్తుకు ఓటేసినప్పుడు కనబడాలన్నా. అరే ప్రపంచమంతా అతలాకుతలమైంది కోవిడ్ వల్ల, కానీ దేశ ప్రజలను లాక్డౌన్ విధించి కూడా కరోనాతో ఇబ్బంది పడుతున్నా కూడా ఈ దేశ ప్రజలను ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి కాపాడి దేశ ప్రజలను కాపాడడంతో పాటు ఇలా ప్రపంచంలో అన్ని దేశాలు ఆర్థిక రంగంలో అతలాకుతలమైతే భారతదేశాన్ని 10వ స్థానం నుంచి 5వ స్థానానికి తీసుకొచ్చి మళ్లీ అవకాశం ఇస్తే 3వ స్థానానికి తీసుకొస్తానని చెప్పి కంకణ బద్ధుడై పనిచేస్తున్న మన నరేంద్ర మోడీ కనబడాలన్న పువ్వు గుర్తు కోరేటప్పుడు నరేంద్ర మోడీ గారు లేని ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించుకోరన్నా. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు లేని దేశాన్ని ఊహించుకోలేమన్నా, ఊహించుకోలేమన్నా. ఈ దేశం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించాడన్నా. ఈ దేశం రక్షింపబడాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, ఈ దేశంలో పేద ప్రజలు సంక్షేమంగా బతకాలంటే, ఈ దేశంలో పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలంటే అన్ని రంగాల్లో ప్రపంచంలో భారతదేశ పౌరులు తలెత్తుకొని సగర్వంగా ఎస్ నేను ఇండియన్ భారతీయుని తిరగాలంటే నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని మళ్లీ కావాల్సిందే, అయ్యి తీరాల్సిందే. అవునా కాదా? నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయడానికి మీరందరూ సిద్ధమా కాదా? సిద్ధమా కాదా? నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి ఓటేస్తాడన్న. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ఓటేద్దామన్న కేసీఆర్ రాడన్న. కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు ఆలోచించాలి. నరేంద్ర మోడీ కావాలన్నా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కావన్నా, కేసీఆర్ కావన్నా ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ ముగ్గురం అభ్యర్థులం.
ఇలా ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నామన్నా, కాంగ్రెస్, బీఆర్ఎస్, భారతీయ జనతా పార్టీ. ఇలా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నేను అప్పీల్ చేస్తున్నా, నేను మీ బిడ్డను, పక్కా లోకల్, పక్కా లోకల్, పక్కా లోకల్. అరే మీరు తయారు చేసిన కరీంనగర్ కాషాయపు బిడ్డను, మీరు పెంచి పోషించిన కరీంనగర్ కమల పువ్వు బిడ్డను బండి సంజయ్. ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కేసీఆర్ అనే బొమ్మ, కేసీఆర్ అనే నాణానికి బొమ్మ బొరుసు లాంటులన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని, నేను కొట్లాడిన ఈ కరీంనగర్ ప్రజల కోసం, నేను కొట్లాడిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం. అరే కోవిడ్ వస్తే మీకు సేవ చేసిన వ్యక్తి బండి సంజయ్, కోవిడ్ వస్తే మీకు సహకరించిన వ్యక్తి బండి సంజయ్. అరే కోవిడ్ వస్తే కోవిడ్ వార్డుల కూడా పోయి ప్రజలను భరోసా కల్పించి సిబ్బందికి ధైర్యం కల్పించిన వ్యక్తి బండి సంజయ్. ఇప్పుడున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఏ రోజైనా కోవిడ్ అప్పుడు మీ దగ్గరకు వచ్చినా ఒక్కసారి ఆలోచించండి. అరే గుర్రపాడు బోర్డు భూముల సమస్యల కోసం కొట్లాడింది బండి సంజయ్, లాఠీ దెబ్బలు తిన్నది బండి సంజయ్, జైలుకు పోయింది బండి సంజయ్. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థులు ఎప్పుడైనా మీ ఎస్సీ ఎస్టీ సమస్యల కోసం ఎప్పుడైనా మాట్లాడినా ఒక్కసారి ఆలోచించండి. అలా నిరుద్యోగ సమస్య మీద బండి సంజయ్ కొట్లాడితే టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ చేస్తే 60 లక్షల మంది నిరుద్యోగ యువత భవిష్యత్తును కేసీఆర్ నాశనం చేస్తే, నేను కొట్లాడితే నిరుద్యోగ యువత కోసం జైలుకు వేంది బండి సంజయ్. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎప్పుడు జైలుకు పోలే, నిరుద్యోగ యువత గురించి పట్టించుకోలేదు. అరే 317 జీవో పట్టుని ఉద్యోగులు ఉపాధ్యాయులను చెట్టుకోరి పుట్టుకోరి చేస్తే, ఇదే స్థలంలో ఇదే ప్రాంతంలో నేను కొట్లాడితే పోలీసులు నా ఆఫీస్ మీద దాడి చేసి నాతో పాటు నా కార్యకర్తలను గుంజుకుపోయి అరెస్ట్ చేసి అనేక మంది కార్యకర్తల కాళ్ళు చేతులు విరగొట్టి జైలు పంపిన నా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎప్పుడు రాలేదన్నారు. అరే రైతుల కోసం కల్లాలకు పోయి రైతులకు భరోసా నింపడానికి పోతే అరెస్ట్ చేసి జైలుకు పోయింది నేనన్నా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రాలేదన్నా. ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కొట్లాడింది నేనన్నా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎప్పుడు రాలేదన్నా. అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ కోసం, అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలని కొట్లాడింది నేనన్నా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు రాలేదన్నా. వాళ్ళు వందల కోట్లు ఉన్నోళ్ళన్నా, వందల కోట్లు సంపాదించిన వందల కోట్లు ఖర్చు పెట్టడానికి వచ్చిరన్నా. కానీ మీ బండి సంజయ్ వందల కేసులు మీదేసుకొని మీకోసం కొట్లాడిన వ్యక్తి అన్నా.
వాళ్ళు గెలిస్తే వేల కోట్లు సంపాదించుకుంటారన్నా. నేను గెలిస్తే వేల కేసులు మీదేసుకొని మీకోసం మీకు అండగా ఉండే వ్యక్తి అన్నా. వాళ్ళు గరీలకు వారసులన్నా, నేను గరీబోని బిడ్డనన్నా. ఆలోచించండి, గరీలకు వారసులుగా ఉన్నా, మీ గరీబోని బిడ్డగా ఉన్నా ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ సమాజం ఆలోచించాలి, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. అన్న 2 నెలలు కోవిడ్ తో పోయింది. ఇలా 3 సంవత్సరాల్లో 12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి కరీంనగర్ అభివృద్ధి చేస్తే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఇద్దరు కలిసి రాత్రి కూర్చొని మాట్లాడుకొని బండి సంజయ్ ఏమీ చేయలేదని చెప్పి ఇలా తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. అరే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏ రోజన్నా కరీంనగర్లో రైతాంగం కోసం వచ్చిండా? ఏ రోజన్నా మీకోసం వచ్చిండా? 5 సంవత్సరాలు అధికారం ఉంటే కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించి భూదాన్ భూములను ఆక్రమించుకోవడానికే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వేణు. అధికారం పోయిన తర్వాత మొన్నొచ్చి రైతుల మీద మొసలి కన్నీరు కారుతున్నాడు. ఏ రోజన్నా రైతుల గురించి లేఖ రాసిందా అన్న వినోద్ కుమార్ గారు? ఏ రోజన్నా నిరుద్యోగ సమస్య గురించి కేసీఆర్ గారికి లేఖ రాసిందా అన్న? ఏ రోజన్నా రైతుల గురించి లేఖ రాసిందా అన్న? ఏ రోజన్నా 317 జీవో గురించి లేఖ రాసిందా అన్న? ఏ రోజు కరీంనగర్ అభివృద్ధి లేఖ రాసిందా అన్న? ఏ రోజైనా బండి సంజయ్ కరీంనగర్ అభివృద్ధికి సహకరిస్తున్నాడు, మనం కూడా సహకరిద్దాం, కేంద్ర ప్రభుత్వానికి సహకరిద్దాం, కరీంనగర్ అభివృద్ధి చేసుకుందామని ఏ రోజైనా లేఖ రాసిందా అన్న? అరే కరీంనగర్ స్మార్ట్ సిటీ నిధులు డైవర్ట్ చేస్తే ఈ వినోద్ కుమార్ గారు ఏ రోజైనా లేఖ రాసిందా అన్న? ఆరోపి నిధులు ఇవ్వకుంటే ఏ రోజైనా వినోద్ కుమార్ గారు లేఖ రాసిందా అన్న? ఇలా ఏం లేఖ రాస్తాడంటే కేసీఆర్ పైసలు సంపాదించుకోవడం మాత్రమే టైం పాస్ చేస్తున్నాడు. ఇది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసా అన్న? ఎప్పుడన్నా చూసిండా వినోద్ కుమార్ నాన్ లోకల్. వినోద్ కుమార్ గారు ఈ కాంగ్రెస్ పార్టీ లోకలా నాన్ లోకలా కూడా తెలియదు. ఇలా నేను పోటీ చేస్తున్నా, మీరు అందరూ పోతున్నారు. పోలింగ్ బూత్ పోయి బండి సంజయ్ అన్న నరేంద్ర మోడీ గారు వారసుడు ఇది చేసిండు అది చేసిండు అని చెప్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీ క్యాడరే కన్ఫ్యూజన్ ఉన్నది. నేను పోలింగ్ బూత్ పోయి ఇళ్ళలో తిరుగుతుంటే ఈ రాజేంద్రరావు గారు ఎవరంటే మాకే తెలియదు అంటున్నారు. మరి ఎవరి నుంచి ఓటారంటే మాకే తెలియదు సార్, మాకే తెలియదు సార్ అంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాల్లో పాల్గొనలే, ప్రజా సమస్యల మీద తెలియదు, ఎప్పుడు కరీంనగర్ రాలే. ఢిల్లీలో పైసలు ఇచ్చి, హైదరాబాద్ లో పైసలు ఇచ్చి ఇవాళ టికెట్ తెచ్చుకున్న వ్యక్తి గురించి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఆలోచించాలి. మీ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కు నేను అప్పీల్ చేస్తున్నా, మీ కాంగ్రెస్ పార్టీ కోసం ఏ రోజైనా వెలిచాల రాజేంద్రరావు గారు అనే వ్యక్తి మీ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిందా? మీ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాల్లో పాల్గొనరా? ఇలా నేను ఎంపీగా ఉన్నప్పుడు, ఈ కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు అనేక మంది కార్యకర్తలు ఇబ్బందులు ఉంటే నా దగ్గరకు వస్తే నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సహకరించిన పార్టీలు పక్కబెట్టి అరే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కూడా నేను సహకరించిన ఒక ఎంపీగా మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా ఆలోచించండి. మీ నాయకులు కావాలన్నా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలన్నా ఒక్కసారి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే రేపు మీరు సర్పంచులు, ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు అయితే మీకు న్యాయం జరుగుతుంది. కేసీఆర్ గాని, రాహుల్ గాంధీ గాని, సోనియా గాంధీ గారు అంటే మీకు ఏమీ జరగదు. మా captain Indian political league match మా కెప్టెన్ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ మా కెప్టెన్. కాంగ్రెస్ పార్టీ కెప్టెన్ ఎవరన్నా? కెప్టెన్ లేకుండా మ్యాచ్ ఉంటుందా అన్న? ఉంటుందా అన్న? కెప్టెన్ లేకుండా ఇలా మ్యాచ్ ఆడుతుంది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి నా ప్లేయరు లేరు, నా కెప్టెన్ లేడు బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దయచేసి కార్యకర్తలారా, సమయం లేదు, వారు త్వరగా వెళ్ళారు కాబట్టి మీరందరూ నా ఒకటే రిక్వెస్ట్, బూతు బూతు తిరగండి, తప్పుడు ప్రచారాన్ని నమ్మకండి. ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కలిసి ఇవాళ వాళ్ళిద్దరు కలిసి నిర్ణయాలు తీసుకున్నారు. బండి సంజయ్ ఓడగొట్టాలంటే నువ్వు ఇది మాట్లాడు, నేను ఇది మాట్లాడతా. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉన్నాడు, ఏం మాట్లాడుతుండో ఆయనకే తెలియదు. ఆయనే మన ప్రచార సారథి, ఆయనే. ఆయన మాట్లాడిన మాటలతోనే ఇలా కడుపులో గుద్దుడు, తన్నుడు, తిట్టుడు, అదే కాంగ్రెస్ పార్టీ ప్రచారం. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇలా కరీంనగర్ అభివృద్ధికి నేను చేస్తా. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి నిధులు తీసుకొచ్చే అవకాశం మనకుంది, అభివృద్ధి చేసే అవకాశం మనకుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నన్ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అన్ని వర్గాల గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. 27 మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు, 12 మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు, 8 మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు, అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు. కాబట్టి దయచేసి ఆలోచించి పువ్వు గుర్తుకు ఓటు వేయించాల్సిందిగా, ఓట్లు వేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ 13వ తారీఖు వరకు మనం పూర్తి సమయం ఇచ్చి మనం పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక్కసారి కిషన్ రెడ్డి గారికి మాట ఏంటన్నా, అన్న 13వ తారీఖు వరకు మేము అన్ని పనిచేస్తాం, ఇల్లు కుటుంబాన్ని పట్టించుకోం, మా ఉద్యోగాలు పట్టించుకోం, మా వ్యాపారాలు పట్టించుకోం, ఏమి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో 13వ తారీఖు వరకు ఫుల్ టైం పనిచేస్తామని ఒకసారి చేతులెత్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు, మన రాష్ట్ర రథసారథి, మనందరి ప్రియతమ నాయకులు
బిజెపి సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
ఆశయాల చిగురించిన కరినగరమ కాషాయపు వందనం, కాషాయపు వందనం. మన బండి సంజయన్న వెన్నంటి సాగుతున్న యువతరమా వందనం, యువతరమా వందనం. ప్రాణాలు అడ్డు పెట్టి ప్రాంతాన్ని గిచ్చుకున్న ప్రజలందరి వందనం, ప్రజలందరి వందనం. బండి సంజయన్న గెలుపు మనందరి గెలుపు, బండి సంజయన్న గెలుపు మనందరి గెలుపు.